Y M six news కి స్వాగతం.
విద్యార్థులు చదువుతో పాటు వివిధ రకాల క్రీడలు, స్కిల్ డెవలప్మెంట్లో రాణించాలని కాంగ్రెస్ పార్టీ నాలుగవ వార్డు అధ్యక్షుడు దుడ్డు సత్యనారాయణ అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నాలుగవ వార్డు లక్ష్మీనగర్ శ్రీదేవి నాగమైసమ్మ కమ్యూనిటీ హాలులో S V P tuition coordinator D R Vishal ఆధ్వర్యంలో బాలల దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేసి, పిల్లలకు విద్య, క్రీడలు, ఆరోగ్యం మరియు పౌష్టికాహారం పైన పిల్లలకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా P Murali, L Rajender, doctor are Hari Narayana Rao, G Devender Babu, doctor K Srinivasarao, B N R Vineela, G Ravichandran, Lakshminagar development committee అధ్యక్షులు ఎం అశోక్, కార్యదర్శి ఎన్ శివానంద్, ఎంఆర్పిఎస్ నాయకుడు రొట్టెల సునీల్ మాదిగా, జగదీష్, వాసుదేవ్, బద్రీనాథ్, లోకేష్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత శిఖరాలను చేరుకోవాలని, విద్యార్థులకు ఎలాంటి సహాయ సహకారాలైనా అందిస్తామని సూచించారు. లక్ష్మీనగర్లోని ఉత్తమ విద్యార్థులను అభినందించారు. విద్యార్థులకు కావలసిన బుక్స్తో పాటు కాంపిటేటివ్ బుక్స్ను పంపిణీ చేశారు. లక్ష్మీనగర్ డెవలప్మెంట్ కమిటీ సభ్యుల పిల్ల పిల్లలకు అత్యుత్తమ విద్య బోధిస్తున్న డిఆర్ విశాల్ని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీనగర్ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముందుగా మీకు చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు. Thank you. అయితే ఫస్ట్ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన విశాలన్నకు ఫస్ట్ గట్టిగా సపోర్ట్ కొట్టు. ఆయన అలా డాడీది ఏదైతే కోరిక ఉన్నదో ఆయన కోరిక నెరవేరుతున్నాడు. ఆయన ఒక చదువుకున్న ఒక పొజిషన్ ఉన్నాడు. మీరు కూడా మంచిగా చదువుకోవాలా, మీరు కూడా పి- పిల్లలు ఫ్యూచర్లో భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి మన బస్తీ నుంచి మన బస్తీ నుంచి మనకు ఇటువంటి ఇన్స్పిరేషన్ ఎవరు లేకుండే, ఇప్పుడు ఇటువంటి ఇన్స్పిరేషన్ విశాలంగా తీసుకొస్తుంది. కాబట్టి మీరందరూ మంచిగా చదువుకోవాలా. చదువుకుంటే లేదా మీ పేరెంట్స్ కన్నా ఎక్కువ లేదా ఫస్ట్ విశాలంగా హ్యాపీగా ఫీల్ అవుతారు.
అందరికీ thank you. మా బస్తీ చాలా పేద బస్తీ. మేము గ్రో అవుతున్నాం స్లోగా, స్టడీగా, బట్ స్టిల్ మా ఎఫర్ట్స్ పెడుతున్నాం. మాతో పాటు మా పేరెంట్స్, మా తమ్ముళ్ళు, మా బస్తీలో సోదరులు అందరూ వాళ్ళ ఫ్యామిలీ గ్రో కావాలా, పిల్లలు చదువుకొని అందరూ ఎఫెక్ట్ పెడుతున్నారు. అందరూ వాళ్ళ స్థాయి తగ్గట్టు పిల్లలు చదువు పెడుతున్నారు. ఇప్పుడిప్పుడు మాలో కూడా చైతన్యం వచ్చింది. పిల్లలు మంచిగా చదువుకుంటున్నారు. స్కూల్స్ అని కాదు, మన మా వాళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళు, ప్రైవేట్ స్కూళ్ళు అన్నిట్లో చదువుకుంటున్నారు. వాళ్ళు ఎదుగుతున్నారు. పిల్లలు ఇంజనీర్స్ అవుతున్నారు, డాక్టర్స్ కూడా అయ్యారు మా బస్తీ నుంచి. సో మేము ఫస్ట్ థింగ్ మా పేరెంట్స్కి థ్యాంక్ఫుల్, because వాళ్ళు వాళ్ళ ఎఫర్ట్స్ వల్లే మేము ఇంతవరకు వచ్చాము. ఇంకోటి, పిల్లలు చదువుతో పాటు ఆటల్లో ఉండాలా అండ్ మంచి ఫుడ్ కూడా తినాలి.
క్లాస్లో ఒక్కొక్కరికి స్పాన్సర్ చేస్తున్నారు చదువు, గమనించినారా? అంటే వాళ్ళకయ్యే ఏదైతే ఎడ్యుకేషన్కి ఉంటుందో ఖర్చు ఉంటుందో అక్షయకి ఆయన స్పాన్సర్ చేస్తారు. ఇంటర్లో మన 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 మనలాగా లెక్కనే మన ఇంట్లో రేపటి రోజు మీరు అందరు అట్లా మీరు ఎఫర్ట్ పెడితే మీకు కూడా మనలో మాలా మాలాంటి వాళ్ళు మేము ఎవరైనా పట్టుకొచ్చి మీకు చదువు చెప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. కానీ మీరు ఎఫర్ట్ పెట్టాలా, ఓకేనా? మీరు ఇంకో తెలియదు, ఆల్రెడీ మన బస్తీలో వై ధర్ని అనే ఒక అమ్మాయి ఉంది. ఆమె భవన్ కాలేజీలో చదువుతుంది, ఎంపీసీ తీసుకుంది. ఆమెకి మనం మన బస్సు పెద్దలం కలిసి ఆమె చదివిస్తున్నాం, ఓకేనా? ఎంపీసీ ప్రైవేట్ కాలేజ్లో ఆమెకు మనం ఫండింగ్ చేసి చదివిస్తున్నాం. సో మీరు కూడా అట్లా కష్టపడి మీరు ముంగటికి వస్తే మిమ్మల్ని చూసి మనలాంటి వాళ్ళు తయారవుతారు. అరే మా పిల్ల మన ఇంటిది కాదు, మా ఇంటిది కాదు, మా పిల్లలు మిమ్మల్ని చదివించి మీరు మంచిగా బాధ్యత మేము తీసుకుందాం అనేసి మేము అందరం తయారవుతాం. కానీ ఎఫర్ట్ పెట్టాల్సింది మీరు. ఇప్పుడు ఎవరైనా తల్లిదండ్రులు స్కూల్ పంపిస్తారు, ఏదో మీరు పొద్దుగాల పోయి రాత్రి కూర్చుని కాదు, మీరు కష్టపడి మీరు మంచిగా స్కోరింగ్ చేస్తే మీ మీరు మేము చదువుకుంటామని చెప్పేసి మీ అమ్మ నాయనకి చెప్పినా, లేదా మీ ఫ్రెండ్స్కి చెప్పినా, లేదా విశాలన్న కానీ బాబన్న కానీ మన భద్రన్న కానీ సునీలన్న కానీ మీరు చెప్పండి, అన్న నాకు ఇంట్రెస్ట్ నేను చదువుకుంటా, నాకు మీరేమైనా దారి చూపించాలంటే ఖచ్చితంగా వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళు డిసిషన్ తీసుకుని మేము అందరం కూర్చొని మాట్లాడేసి మీ అందరికీ చదివించే బాధ్యత మేము తీసుకుంటాం.
హలో, ఆ ప్రాన్సర్ ఎవరు గారు దుడ్డు సత్యనారాయణ గారికి చప్పట్లు కొట్టండి.
నాకు నిజంగా ఈ విషయం తెలియదు, ఈరోజు తెలిసినందుకు నిజంగా చాలా హ్యాపీ. నా ఇన్నర్ ఫీలింగ్ మన వాళ్ళు అటు ఇటు చేస్తారు, ఎడ్యుకేషన్ ఎందుకు సపోర్ట్ చేయరని నన్ను లోపలే చాలా థాట్స్ ఉండే యాక్చువల్గా. అది ఫస్ట్ మా అన్న అయినందుకు నేను నిజంగా గర్విస్తున్నా. సో సో మనకి ఇట్లాంటి సపోర్ట్ వచ్చినప్పుడు మనము ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అమ్మాయి పేరు ధరణి, ధరణి భవన్స్లో మంచి చదువుకొని బయటికి వెళ్తే ధరణి లాంటి వంద ధరణిలు మన బస్తీలు ఉన్నారు. అక్షయ లాంటి వంద అక్షయాలు, అక్షయ దగ్గర చాలా టాలెంట్ ఉంది, ఆమెకు తెలియదు. ఆమె చాలా ఒబీడియంట్ స్టూడెంట్. అంటే ఇప్పుడు నన్ను అడిగినప్పుడు నా నా మైండ్ సెట్లో అక్షయ ఉండే, కానీ నాకు వచ్చిన లిస్ట్లో సింగిల్ పేరెంట్, వాళ్ళ మమ్మీ కష్టపడుతుంది, మన నుంచి ఏమైనా హెల్ప్ అయితే ఆమెకి వెళ్ళాలని ఎట్లా ఆలోచించి వచ్చిందో ఈ అవకాశం మీరు కూడా సద్వినియోగించుకోవాలి. నెక్స్ట్ ఎవరైనా ఇట్లా వస్తే అన్నా నేను చదువుకుంటా, నేను ముందుకెళ్ళదలుచుకున్నా అని ఆలోచించండి. మీ కాళ్ళపైన మీరు నిల్చుంటారు, మీరు ఎవ్వరిపైన డిపెండ్ అయ్యే అవసరం లేదు. ఇట్లాంటి దాతలు అంటే చదువుకున్న వాళ్ళకే చదువు విలువ తెలుస్తుంది, ఒకటి గుర్తుపెట్టుకోండి. లేదా చదువుకోలేని వాళ్ళకి చదువు విలువ తెలుస్తుంది. యావరేజ్ ఉన్న వాళ్ళకి లైఫ్ యావరేజ్గానే ఉంటుంది. అయితే ఫస్ట్లో చదువు డ్రాప్ చేసుకొని ఉండాలి మనం పైకి రావాలంటే, లేదా అన్ని మెట్లు ఎక్కేసే ఉండాలి. అట్లట్లుంటే అట్లట్లనే అయిపోతాం. మన బస్తీ అట్లట్లనే ఉంది. నాకు నా బస్తీని అట్లట్లా నేను చూడదలుచుకోలేదు ఇక మీద.
ప్రతి ఒక్కరు మీరు ఎంచుకున్న రంగం ఏదైనా, అది మెకానిక్ నుంచి సాఫ్ట్వేర్ దాకా ఉండని, మన పని మనమే చేసుకుందాం, మనం ఎవరిపైన డిపెండ్ కావద్దు. సో గట్టిగా ఇట్లా మన కమిటీ ముందుకు వస్తున్నందుకు నాకు చాలా హ్యాపీ. పిల్లలందరి తరఫు నుంచి కమిటీ సత్యనారాయణ గారికి కూడా గట్టిగా చప్పట్లు ప్లీజ్. చర్రీ తరఫున కూడా, చర్రీ ఇక్కడ లేదు, మేబీ ఆమె ఉండింటే మాట్లాడుతుండేమో. సో కాబట్టి గట్టిగా కంగ్రాచులేషన్స్ అక్షయ, నువ్వు ఇంటర్లో మంచి కోర్స్ తీసుకో, మంచి కాలేజ్ జాయిన్గా, your mom will be happy. నిన్ను చూసి మీ తమ్ముడు కూడా మంచిగా చదువుకోవాలి, నిన్ను చూసి బస్తీ ఆడపిల్లలు కూడా మంచిగా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చలో దా.